Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్ లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా బంగ్లాదేశ్ కు సంబంధించి అక్కడ జరుగుతున్నటువంటి ఆందోళనలకు సంబంధించిన వార్తను హైలైట్ చేస్తూ ఈ కథనాన్ని ఇచ్చారు. ఈనాడులో ఇదే ఇవాళ బ్యానర్ ఐటం. బంగ్లాదేశ్ లో ఈ రిజర్వేషన్స్ కు సంబంధించి ఆందోళన ఏ స్థాయిలో జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాము. బంగ్లాదేశ్ సైనిక పాలకుల చేతుల్లోకి వెళ్లిపోయింది. అయితే హింసను ఆపడంలో వైఫల్యం చెందినటువంటి షేక్ హసీనా ప్రభుత్వం వైదొలిగింది. నిన్న ప్రధాని పదవికి ఆమె రాజీనామా చేశారు. దేశం విడిచి భారత్కొచ్చారు. సైనికాధిపతి జనరల్ వకార్ ఉజ్జమాన్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం అయితే ఏర్పడింది. భారత్కు చేరిన హసీనా, ఆమె ఇంటిని లూటీ చేసిన ఆందోళనకారులు, పార్టీ కార్యాలయానికి నిప్పు, ప్రభుత్వ కార్యాలయాలపై దాడులు, రిజర్వేషన్ల వ్యతిరేక హింసతో దేశం అతలాకుతలమవుతోంది. ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రం ధ్వంసం. గత 2 రోజుల్లో 300 మంది ఈ ఆందోళనల్లో చనిపోయారు. ఇక అందరికీ న్యాయం చేస్తాము అంటూ ఈ బంగ్లాదేశ్ సంక్షోభంలో ఉంది. నేను ప్రతిపక్ష పార్టీల నేతలతో సమావేశమయ్యా. దేశాన్ని నడిపించేందుకు తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ప్రజలు ఆందోళనలను విరమించాలి, అందరికీ న్యాయం చేస్తాము అంటున్నారు సైన్యాధిపతి జమాన్. ఇక 15 లక్షల కోట్ల సంపద ఫట్ అంటూ ఈ వార్తను హైలైట్ చేస్తూ యాక్చువల్ గా వరుసగా రోజుకో కొత్త రికార్డు సృష్టిస్తూ దూసుకెళ్లినటువంటి మన దేశీయ స్టాక్ మార్కెట్లకైతే ఊహించని షాక్ అని చెప్పొచ్చు. అమెరికాలో నిరుద్యోగ గణాంకాలు అధికంగా నమోదు కావడంతో మాంద్యం ఏర్పడుతుందనే భయాలు ప్రపంచ మార్కెట్లను చుట్టుముట్టాయి. ఈ సునామీలో మన సూచీలు కూడా పతనమయ్యాయి అంటూ ఈ వార్తనిచ్చారు. ముఖ్యంగా కారణాలు ఇవి అంటూ మూడు ప్రధానమైనటువంటి, ఒకటి, అమెరికా నిరుద్యోగ గణాంకాలు అంచనాల కంటే అధికంగా నమోదయ్యాయి. రెండు, బ్యాంక్ ఆఫ్ జపాన్ ఊహించని విధంగా ఈ వడ్డీ రేట్లను పెంచింది. దీంతో ఎన్ కరెన్సీ విలువ బలపడింది. ఇక హమాస్, హిజ్బుల్లా అగ్రనేతల హత్యలతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు ఒక్కసారిగా పెరిగాయి. సో ఈ మూడు రీజన్స్ వల్ల స్టాక్స్ అనేవి కుదేలయ్యాయి అంటూ ఈ వార్తను హైలైట్ చేస్తూ ఈనాడు ప్రముఖమైన వార్తల్లో ఇది ఒకటిగా 15 లక్షల కోట్ల సంపద ఫట్ అంటూ వార్తనిచ్చారు. ఇక కాగ్నిజెంట్ కొత్త సెంటర్, అంతర్జాతీయ కంపెనీలు వచ్చేలా ప్రోత్సహించండి, ప్రవాసులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపు, న్యూజెర్సీ సభలో ప్రసంగం. అయితే హైదరాబాద్ లో 10 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు కాగ్నిజెంట్ కొత్త సెంటర్ కు సంబంధించింది. దాదాపు 15,000 మంది యువతకు ఉద్యోగ అవకాశాలు. అమెరికాలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కంపెనీల ప్రతినిధుల బృందం ఒప్పందం కుదుర్చుకుంది.
ఇక 2 ఏళ్ల తర్వాత తెరుచుకున్న సాగర్ గేట్లు, 20 గేట్ల ఎత్తివేత, 1.96 లక్షల క్యూసెక్కులు కిందకు, అయినా కాలువలకు పూర్తి స్థాయిలో విడుదల కాని నీరు. ఇక మళ్లీ నిరాశే అంటూ ఒలింపిక్స్ లో భారత్కు పతకం లేకుండా మరో రోజు కూడా గడిచిపోయింది. ఛాంపియన్ కాలంలో ఈ వార్తను మీరు చూడొచ్చు. ప్యారిస్ ఒలింపిక్స్ లో నిన్న త్రుటిలో 2 పతకాలు చేజారాయి. బ్యాడ్మింటన్ లో లక్ష్య కాంస్య పోరులో ఆధిక్యంలో ఉండి ఓడిపోయాడు. ఇక షూటింగ్ స్కీడ్ మిక్స్డ్ ఈవెంట్ లో మహేశ్వరి ఆనంద్ జోడి కూడా త్రుటిలో కాంస్యం కోల్పోయింది. పతకం దిశగా అడుగులేస్తున్న రెజ్లర్ నిషాను గాయం దెబ్బతీసింది. మొత్తానికి ఒలింపిక్స్ లో మరో రోజు పతకం లేకుండానే గడిచిపోయినటువంటి పరిస్థితి. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి, కల్లోల బంగ్లా అంటూ బంగ్లాదేశ్లో నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులకు సంబంధించి, ప్రధాని వైదొలగడానికి సంబంధించి, పార్లమెంటు రద్దు, ఖలీదా జియా విడుదల, ప్రధాని సీజే నివాసం పార్లమెంటులో విధ్వంసానికి సంబంధించి పూర్తి కథనాన్ని ఇస్తూ ఆంధ్రజ్యోతి ఇదే వార్తను హైలైట్ చేస్తూ కల్లోల బంగ్లా అంటూ ఈ కథనాన్ని ఇచ్చారు. ఇక భారత్ అప్రమత్తం, సరిహద్దు వెంట నిఘా పటిష్టం, ప్రధాని మోదీ నేతృత్వంలో కేబినెట్ కమిటీ భేటీ, కోల్కతా చేరుకున్న బీఎస్ఎఫ్ డీజీ దల్జీత్ సింగ్. హైదరాబాద్ లో కాగ్నిజెంట్ భారీ విస్తరణ, 10 లక్షల చదరపు అడుగుల్లో కొత్త క్యాంపస్, మరో 15,000 మందికి ఉద్యోగ అవకాశాలు. న్యూజెర్సీ కార్యాలయంలో సీఈఓతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. దీనికి సంబంధించి ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు. ఆల్మట్టి నుంచి సాగర్ దాకా అన్ని ప్రాజెక్టుల గేట్లను తెరిచి దిగువకు నీరు రిలీజ్ చేశారు. నాగార్జున సాగర్లో 20 గేట్ల నుంచి విడుదల, ఎగువ నుంచి 3.75 లక్షల క్యూసెక్కులు. పెళ్లికి వేలాయ, మూడాలు పోయాయి, పెళ్లి ముహూర్తాలు వచ్చేశాయి. రేపటి నుంచి 28వ తేదీ వరకు 10 శుభముహూర్తాలున్నాయట. 11, 18వ తేదీల్లో అత్యధిక సంఖ్యలో పెండ్లిళ్లున్నాయి. 4 నెలలకు శుభ గడియలు, మళ్లీ అక్టోబర్ 13 దాకా లేవు. ఫంక్షన్ హాల్, క్యాటరింగ్, డెకరేషన్ వ్యాపారుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది అంటూ పెళ్లికి వేళాయే అంటూ వార్తను హైలైట్ చేశారు. బడి శుభ్రంగా, ఆవరణ పచ్చగా, పాఠశాలల నిర్వహణకు ప్రత్యేక గ్రాంట్ విడుదల, విద్యార్థులను బట్టి నెలకు 3,000 నుంచి 20,000 రూపాయలు. రాష్ట్రంలో త్వరలో ఉప ఎన్నికలు అని అంటున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మరోవైపు కవిత బెయిల్ పిటిషన్పై విచారణ రేపటికి వాయిదా. ఇసుకకు యాప్ తరలింపు పర్యవేక్షణ వినియోగం వాట్సాప్ తరహాలో తెచ్చే యోచన. కేసీఆర్ కు భూపాలపల్లి కోర్టు తాఖీదులు. మేడిగడ్డ వైఫల్యంపై ప్రైవేట్ పిటిషన్ దాఖలు. కేటీపీఎస్ టవర్ల కూల్చివేత, కాలం చెల్లిన విద్యుత్ కేంద్రాల తొలగింపులో భాగంగా చర్యలు. మృత్యు కుహరాలుగా కోచింగ్ సెంటర్లు విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నాయి. ఢిల్లీ ఘటన నేపథ్యంలో సుప్రీం చేసిన వ్యాఖ్యలివి. మరోవైపు బ్లాక్ మండే అంటూ ప్రపంచ మార్కెట్లతో పాటు కుప్పకూలిన దేశీయ సూచీలు అంటూ ఈ వార్తలన్నీ కూడా మీరు న్యూస్ రీల్స్ లో చూడొచ్చు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. ఇక్కడ నీకు రుణమాఫీ కాదయ్యా అంటూ సర్కార్ మాఫీ వర్తించదంటున్న బ్యాంకర్లు. ప్రజావాణిలో బోరున విలపించిన పేద రైతులు, రుణమాఫీ కాని రైతులు లక్షల్లో ఉన్నారు అంటూ ఓ కథనాన్ని నమస్తే తెలంగాణ ప్రచురించింది. ఇదే ఇక్కడ బ్యానర్ ఐటమ్. అయితే తెలంగాణ భవన్లో ప్రత్యేక సెల్ ఏర్పాటు చేశారు. రుణమాఫీ బాధితుల కోసం బీఆర్ఎస్ ఒక వాట్సాప్ నెంబర్ని ఇచ్చింది, 8374852619 అని. రైతుల యొక్క రుణాల వివరాలు పంపాలంటూ సూచించింది. అయితే 5 గంటల్లోనే 15,000కు పైగా కంప్లైంట్స్ వచ్చాయి అని చెప్పేసి ఈ వాట్సాప్ గ్రూప్ కి 15,000 కంప్లైంట్స్ వచ్చాయంట 5 గంటల్లోనే. దీంతో గతం కంటే లబ్ధిదారులు తగ్గారు. కాంగ్రెస్ పై రైతులకు భ్రమలు తొలిగాయి. పాస్బుక్ ఉన్నా వర్తించని రుణమాఫీ చర్చకు సిద్ధమా నిరంజన్ రెడ్డి సవాల్. అప్పు ఒకవైపు బ్యాంకులు అప్పు కట్టించుకోవట్లేదు అని చెప్పేసి 2 లక్షలకు పైగా ఉన్నటువంటి రుణం రైతులకు కొత్త చిక్కులైతే తెచ్చిపెట్టింది అంటూ ఆపై మొత్తం చెల్లిస్తేనే మాఫీ చేస్తామని సర్కారు మెలికపెట్టింది. అప్పో సప్పో చేసి చెల్లింపులకు సిద్ధమవుతున్న రైతులు ఇప్పుడు అక్కర్లేదంటున్న బ్యాంక్ అధికారులు దిక్కుతోచని స్థితిలో రైతన్నలున్నారు అంటూ ఈ వార్తనిచ్చారు. ఇక బంగ్లా షేక్ హసీనా అవుట్ అంటూ బంగ్లాదేశ్లో తీవ్ర రాజకీయ సంక్షోభం నెలకొని ఉంది. తీవ్ర ఆందోళనకర పరిస్థితులు అయితే అక్కడ ఉన్నాయి. సుమారు ఈ ఆందోళనల్లో గత రోజులుగా జరిగినటువంటి ఆందోళనల్లో 300 మంది చనిపోయారు. మెడికల్ సీట్లలో లోకల్కు కోత, అడ్మిషన్స్ లో స్థానికతకు అన్యాయం, రాష్ట్ర ప్రభుత్వ తాజా ఉత్తర్వులతో తీవ్ర నష్టం ఇది అంటూ వార్తనిచ్చారు. అంటే లాస్ట్ ఇయర్ వరకు 6 నుంచి ఇంటర్ దాకా ఏవైనా 4 ఏళ్లు ప్రామాణికం, ఇప్పుడు 9 నుంచి ఇంటర్ వరకే. హైదరాబాద్ లో చదువుకున్న ఇతర రాష్ట్రాల వారికి లభించనున్న స్థానికత. తెలంగాణలో పుట్టి ఇతర రాష్ట్రాల్లో చదివిన వారు స్థానికులు కానట్టే. ఏపీ విద్యార్థుల ప్రయోజనం కోసమా, ప్రైవేటు కాలేజీల లబ్ధి కోసమా అంటూ ఓ కథనాన్ని మెడికల్ సీట్లలో లోకల్కు కోత అంటూ ఈ వార్తనిచ్చారు. అంటే 6వ తరగతి నుండి ఇంటర్ వరకు చదివితే స్థానికత వర్తిస్తుంది, కానీ ఇప్పుడు 9 నుంచి ఇంటర్ వరకే ప్రామాణికంగా తీసుకుంటున్నారు అని చెప్పేసి ఈ వార్తనిచ్చారు. తాజా ఉత్తర్వుల్లో ఈ వివరాలు ఉన్నాయని. నిండా ముంచిన బ్లాక్ మండే, భీకర నష్టాల్లో దేశీయ స్టాక్ మార్కెట్లు. ఉప ఎన్నికలు తప్పవు అంటోంది బీఆర్ఎస్. ఫిరాయింపులకు ప్రజాక్షేత్రంలోనే బుద్ధి చెబుతామంటున్నారు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. స్పీకర్ చర్యలు తీసుకోరా, నెల గడిచింది మరో 3 నెలలైనా ఇంతేనా, కేసు కొలుక్కొచ్చే వరకు నిర్ణయం తీసుకోరా అంటూ ఈ ఫిరాయింపులపై ఏజీని హైకోర్టు ప్రశ్నించింది అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. నెక్స్ట్ వెలుగు చూద్దాం. ఇక్కడ కూడా టాప్ ఐటెంలో ఒకటిగా షేక్ హసీనా పరార్, బంగ్లాదేశ్లో సైనిక పాలన, ఉన్నపలంగా రాజీనామా చేసి ఆర్మీ విమానంలో భారత్కొచ్చేశారు. ఇక స్టాక్ మార్కెట్లు ఢమాలంటూ ఒక్క రోజులో 15 లక్షల కోట్ల సంపద ఆవిరి. సెన్సెక్స్ 2222, నిఫ్టీ 660 పాయింట్లు డౌన్ అయింది.
ఇక ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య వార్ టెన్షన్, పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు, ప్రతీకారం తీర్చుకుంటాము అంటున్న ఇరాన్. హైదరాబాద్ లో కాగ్నిజెంట్ కొత్త సెంటర్, 10 లక్షల స్క్వేర్ ఫీట్ల విస్తీర్ణంలో ఏర్పాటు, 15,000 మందికి జాబ్స్. సీఎం రేవంత్ అమెరికా టూర్లో కుదిరిన ఒప్పందం. మేడిగడ్డ కుంగిన కేసులో కేసీఆర్ కు కోర్టు నోటీసులు, వచ్చే నెల 5న హాజరవ్వాలని భూపాలపల్లి జిల్లా కోర్టు ఆదేశాలు. కోచింగ్ సెంటర్ల డెత్ ఛాంబర్ల అంటూ ఈ స్టూడెంట్ల జీవితాలతో ఆడుతున్నారా? సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఢిల్లీలోని రావూస్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ వ్యవహారంపై విచారణ సందర్భంగా సుప్రీం చేసిన వ్యాఖ్యలివి. ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానరేటంగా బంగ్లా అల్లకల్లోలం అంటూ అక్కడ రిజర్వేషన్స్ కు సంబంధించి ఆందోళన జరుగుతున్నటువంటి విషయం మనకు తెలిసిందే. పాలన సైనికుల చేతుల్లోకి వెళ్లిపోయింది. సో తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితుల్లో 2 రోజుల్లో 300 మంది మృతి చెందారు. ఒకవైపు హసీనా రాజీనామా చేశారు. ఇక సమర్థులకే ప్రోత్సాహం అంటూ నిన్న కలెక్టర్లతో AP CM deputy CM conference నిర్వహించినటువంటి విషయం మనకు తెలిసిందే కదా. ప్రతి నెల 1న పేదల సేవలో కార్యక్రమం, ప్రతి జిల్లాకు 2 సంయుక్త కలెక్టర్, ప్రభుత్వంపై దుష్ప్రచారాన్ని ఖండించండి, నూతన ఒరవడితో పాలన సాగించండి, జిల్లా కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు పాలనాపరమైనటువంటి అంశాలకు సంబంధించి అడ్మినిస్ట్రేషన్ కు సంబంధించి నిన్న కలెక్టర్లకు పలు సూచనలు చేశారు. అదే ఇక్కడ హైలైట్ చేస్తూ సమర్థులకే ప్రోత్సాహం అంటూ ఈ వార్తనిచ్చారు. మరోవైపు స్టాక్స్ కుదేలైనటువంటి విషయానికి సంబంధించి 15 లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది అంటూ వార్తను హైలైట్ చేశారు. పొన్నూరు తహసీల్దార్ కార్యాలయంలో కీలక దస్త్రాలు మాయమయ్యాయంటూ ఒక వార్తను, ఒలింపిక్స్ లో భారత్కు పతకం లేకుండా మరో రోజు గడిచిపోయింది అంటూ మరో వార్తను మీరు చూడొచ్చు. ఇక Z+ భద్రతను పునరుద్ధరించేలా ఆదేశించండి, కూటమి ప్రభుత్వం నన్ను అంతమొందించాలని చూస్తోంది, హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన జగన్. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. పేదల సేవలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ప్రభుత్వం అంటూ నిన్న కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు మాట్లాడినటువంటి విషయాలను హైలైట్ చేస్తూ ఇదే బ్యానర్ ఐటంగా ఇచ్చారు. అధికార దర్పానికి దూరంగా ప్రజలకు దగ్గరగా ఉండాలి అని చెప్పేసి సూచించారు. మరోవైపు కల్లోల బంగ్లా అంటూ ప్రధాని షేక్ హసీనా రాజీనామా, పార్లమెంటు రద్దు, ఖలీదా జియా విడుదల. ప్రజలకు న్యాయం చేయాలి, కూటమికి 93% స్ట్రైక్ రేట్ ఇచ్చారు. గత ప్రభుత్వ వ్యవస్థలన్నీ ఛిద్రం చేసింది, వాటిని కాపాడటానికి దెబ్బలు తిన్నాం, చక్కదిద్దాలనే ప్రజలు కూటమిని ఆశీర్వదించారు, సుపరిపాలనకు సిద్ధం, సహకరించండి అన్న పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం. సాగర్ దాటిన కృష్ణమ్మ 16 గేట్లు ఎత్తి 1.53 లక్షల క్యూసెక్కుల నీరు విడుదల, పులిచింతల గేట్లు ఎత్తివేత. బ్లాక్ మండే ప్రపంచ మార్కెట్లతో పాటు దేశీయ స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి.
సీఎంగా ఉన్నప్పటి భద్రత ఇవ్వండి, హైకోర్టులో వైఎస్ జగన్ పిటిషన్. నెక్స్ట్ సాక్షి. సంక్షోభ బంగ్లా అంటూ రాజీనామా చేసి దేశం వీడిన బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా. ఢాకాకు నిరసనకారుల లాంగ్ మార్చ్, డిమాండ్లకు తలొగ్గి ప్రధాని పలాయనం. సైన్యం చేతుల్లోకి దేశం, తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటుకు యత్నాలు. హసీనా ఇంటిని పార్లమెంటును ముట్టడించిన జనం. భారత్ చేరిన హసీనా త్వరలో లండన్ వెళ్లే ఛాన్స్. రాజకీయ పాలనే మళ్లీ ఆకస్మిక తనిఖీలు మొదలు పెడతా కలెక్టర్ల సమావేశంలో సీఎం చంద్రబాబు. నన్ను అంతమొందించడమే కూటమి లక్ష్యం, అందుకే నా భద్రతను భారీగా కుదించారు. హైకోర్టులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిటిషన్. సాగర్ నుంచి కృష్ణమ్మ పరుగులు. నాగార్జున సాగర్ నుంచి దిగువకు 1.2 లక్షల క్యూసెక్కులు విడుదల. మరో 2 రోజుల్లో నిండనున్న పులిచింతల ప్రాజెక్ట్. పాడి రైతుపై కక్షణ, అమూల్కు కూటమి ప్రభుత్వం సహాయ నిరాకరణ, ప్రైవేట్ డైరీల మేలే లక్ష్యంగా మహిళల ఆదాయానికి గండి అంటూ ఈ వార్తను హైలైట్ చేసింది సాక్షి. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం. Stay tuned.